హలో అండి, Midde Thota Lo Palle Ruchulu ఛానల్కి స్వాగతం. ఇదిగోండి, నేను నర్సరీ నుంచి నార తెచ్చానండి. కూరగాయల నార తెచ్చుకున్నాను. ఇదిగోండి, ఇది క్యాబేజీ కొన్ని మొక్కలు తెచ్చుకున్నాను. ఇదిగోండి, ఇది వంగనార అండి. ఇది తెల్ల వంకాయలండి ఇవి. ఇది టమాటా నారండి, చెర్రీ టమాటా అండి ఇది. ఇదేమో కాలీఫ్లవర్ అండి. ఒక 4 మొక్కలు తెచ్చానండి, 4 వెరైటీలు. ఈ వర్షాకాలంలో ఎటువంటి నార అనేది వేస్తే తొందరగా మనకి కూరగాయలు బాగా పండుతాయండి.
గట్టిగా మాట్లాడు.
ఇదిగోండి, ఇది వంగనారు, రూట్స్ బాగా వచ్చినాయండి చూడండి. ఈ వంగనారు అనేది ఈ రూట్స్ ఇలా వచ్చినప్పుడు మనం నాటుకుంటే, ఈ వర్షాకాలంలో నాటుకుంటే తొందరగా మనకి కాపు అనేది కాస్తుందండి. ఇదిగోండి, ముందుగా నేను కాలీఫ్లవర్ మొక్క నాటుతున్నానండి. ఇదిగోండి, చూసారా, చిన్న కుండీ అండి ఇది. ఇది ఓన్గా తయారు చేసుకున్నామండి. ఇది క్లాత్తో తయారు చేసిన కుండీ అండి ఇది. మీకు ఈ కుండీ ఎలా తయారు చేసామన్నది నేను ఐకార్డ్లో పెడతాను, మీరు చూడండి. ఇదిగోండి, సాయిల్ మిక్సింగ్ చేసి పెట్టుకున్నాను నేను. ఇది దీన్ని కిచెన్ వేస్ట్తో నేను కంపోస్ట్ చేసుకున్నానండి. దీంట్లో కొంచెం వేపపిండి వేసి పెట్టుకోవాలండి, ఎందుకంటే వేరుపురుగు అనేది రాకుండా వేపపిండి వేసుకుంటే మనకు వేరుపురుగు అనేది రాదండి. ఇప్పుడు దీంట్లో నేను నాటుతున్నానండి. ఇదిగోండి, ఈ దీనికి ఒకటి సరిపోద్దండి, ఒకటే కాలీఫ్లవర్ మొక్క అండి ఇది నాటుతున్నాను. ఇదిగోండి, ఇది ఇదిగోండి, ఇలా నాటుకొని మనం కొంచెం నీళ్ళు పోసుకోవాలండి. ఇలాగే ఇప్పుడు మిగతా మొక్కలు కూడా నాటుకుందామండి. ముందుగా నేను చెర్రీ మొక్క తీసుకున్నాను, ఇది నాటుతున్నాను. ఇదిగోండి, ఇక పెయింట్ బకెట్ అండి ఇది. దీంట్లో నేను ఆల్రెడీ ఒక మొక్క ఉంది, దీని పక్కన కొంచెం ప్లేస్ ఉంది కాబట్టి ఈ చెర్రీ టమాటా నాటుకుంటున్నానండి. ఈ చెర్రీ టమాటా అనేది చాలా పొడుగు వస్తుందండి మీకు. ఇదిగోండి, ఈ గ్రో బెడ్లోనే వంకాయ నార వేసుకున్నాను. ఇది వరకు వంకాయ మొక్కలు ఉన్నాయి దీంట్లో, మళ్ళీ దీంట్లో పెడుతున్నానండి, కొత్తగా పెట్టాను చూడండి. ఇదే కాకుండా అండి, ఇదిగోండి ఇటు రండి. ఇదిగోండి చెర్రీ టమాటా, ఈ టైర్ అండి, టైర్లో పెట్టుకున్నాను. ఇది వరకు కూడా నాకు బాగా కాసినాయి దీంట్లో మొక్కలు, కూరగాయలు వేసాను నేను, చాలా పండినాయి. మళ్ళీ దీంట్లో వేస్తున్నానండి. ఇదిగోండి, ఇది వరకు పాత అనేది మందార మొక్క ఇది.
ఇదిగోండి PVC pipe ఇది. ఇదివరకు నేను ఆకుకూరలు వేసానండి. దీంట్లో ఆకుకూరలన్నీ హార్వెస్ట్ చేసుకున్నాను నేను. అయితే ఇప్పుడు ఈ ఖాళీగా ఉందని దీంట్లో కాలీఫ్లవరు క్యాబేజ్ వేసానండి. లైన్గా వేసుకున్నాను చూడండి. కాలీఫ్లవరు క్యాబేజ్ వేసుకున్నాను దీంట్లో మొత్తం. ఇది వరకు ఒక వీడియో పెట్టానండి, మీరు చూసే ఉంటారు, రికార్డులు పెడతాను నేను. ఆకుకూరలు టమాటా మొక్కలు చాలా పెట్టానండి, బాగా కాసినాయి దీంట్లో. ఇదిగోండి క్యాబేజీ కాలీఫ్లవర్కి ఇలా బుట్టలా వస్తుంది కాబట్టి మనం అందుకనే దూరం దూరం పెట్టుకున్నాండి, ప్లేస్ ఎక్కువ కావాలి అందుకే దీంట్లో పెట్టుకున్నానండి. చూడండి దూరం దూరం పెట్టాను నేను ఇలా. ఇదే అండి, ఇలా కొన్ని నేను నారు తెచ్చుకొని నాటుకున్నాను. అంతేగాని ఈ సీజన్లో మనం అంతేకాకుండా విత్తనాలు కూడా తెచ్చానండి, ఇంకో వీడియో పెడతాను విత్తనాలు. అయితే ఈ సీజన్లో మాత్రం విత్తనాలు నారు తెచ్చుకొని నాటుకుంటే మనకు తొందరగా మొక్కలు అనేవి మనకి ఫలం అనేది మనం చూస్తామండి. ఇప్పుడు పెట్టిన నారు మరలా నేను విత్తనాలు కూడా నాటుతాను కదండి, అవి కూడా మొక్కలు మొలిసిన తర్వాత కొంచెం పెద్దగా అయిన తర్వాత మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తానండి. మీకు ప్రతి వీడియో కూడా షార్ట్ రూపంలో అప్డేట్ చేస్తానండి మీకు. ఈ వర్షాకాలంలో ఎప్పుడు కూడా ఎక్కువగా పాదులు పెట్టుకోండి, తొందరగా మనకి కాయలు కాస్తాయండి. నేను ఇదివరకు కూడా పెట్టాను, చాలా పాదులు పెట్టానండి. ఇప్పుడు విత్తనాలు తెచ్చాను, మీకు రేపు చూపిస్తాను అది వీడియోలో, ఇంకో వీడియోలో. ఇదేండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.